ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైల మహాక్షేత్రం నందు ఉగాది మహోత్సవాల ఏర్పాట్లపై సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమీక్షా సమావేశంలో నంద్యాల జిల్లా అదనపు ప్రవీణ్ కుమార్, ఆలయ కార్యనిర్వహణాధికారి పెద్దిరాజు, ఆత్మకూరు డీఎస్పీ శ్రీనివాసరావు పాల్గొన్నారు. కన్నడ భక్తులు పాదయాత్రతో అధిక సంఖ్యలో శ్రీశైల మహాక్షేత్రాన్ని చేరుకోవడం జరుగుతుంది. ఇందుకు అధిక సంఖ్యలో వచ్చేటువంటి భక్తుల కోసం తొక్కిసలాటలు జరగకుండా అవసరమైన అన్ని జాగ్రత్తలను ఎప్పటికప్పుడు తీసుకుంటూ ఉండాలని అధికారులకు తెలిపారు. నేడు జరిగే ప్రభోత్సవం, రథోత్సవాలను భక్తులందరూ సౌకర్యవంతంగా వీక్షించేందుకు వీలుగా ఆయా భద్రతా చర్యలు చేపట్టాలని సూచించారు.